గురుర్గురుతమః. ఓం గురుతమాయ గురువే నమః. గురు అంటే ఉపదేశకుడు, బోధకుడు, తండ్రి, సృష్టికర్త. తమః, తమ అంటే అత్యుత్తముడు. గురుర్గురుతమః అంటే గురువులకు గురువు, సర్వశ్రేష్ఠ గురువు, జగత్తుకు తండ్రి, సృష్టికర్త, సత్యజ్ఞాన బోధకుడు. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులన్నిటినీ సత్యరూపంలో బోధించగలిగేది ఒక్క పరమేశ్వరుడే. బ్రహ్మ, ఇంద్రాది దేవతలు కూడా ఆయన శిష్యులే. మనకు సరైన మార్గదర్శకుడు కావాలి అనుకుంటే అంతిమంగా శరణాగతి చెందవలసినవాడు శ్రీ మహావిష్ణువు గురువుగా, పరమగురువుగా నిలుస్తాడు. శ్రీ ఆది శంకరాచార్యులు గురుర్ మరియు గురుతమహాను విష్ణు సహస్రనామంలో రెండు వేరు నామాలుగా పరిగణించారు. శ్రీ పరాశర భట్టార్ గురుగురుతమహాను ఒక సంయుక్త నామంగా పరిగణించారు. ఆయన వ్యాఖ్యానం ప్రకారం గురుతమహ అనే పదం ప్రత్యేకనపూర్వకం గురుకు అపూర్వ స్థానమిస్తుంది. శాస్త్రీయ ఆధారం 1 శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6:18 యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై. బ్రహ్మను సృష్టించి వేదమును ఉపదేశించినవాడు ఆయన. 2 మహానారాయణ ఉపనిషత్తు 8:15 గురుః సాక్షాదది నారాయణః. అసలు గురువు ఆదినారాయణుడే. గురుశిష్య పరంపర నరనారాయణుల నుండి ఆరంభమయ్యిందని భావిస్తారు. తత్వార్థం 1 భగవంతుడు సర్వజ్ఞుడు, అన్ని విద్యలకు మూలాధారుడు. 2 సృష్టి స్థితి లయకు ఆధారం ఆయనే, అందుకే ఆయనే అసలైన జగద్గురు. 3 బ్రహ్మకు సైతం బ్రహ్మవిద్యను ఉపదేశించినవాడు. 4 తమ ఉపసర్గ కారణంగా గురుతమః అంటే అత్యుత్తమ గురువు అని అర్థం.
ధామ. ఓం ధామ్నే నమః. ధామ అనగా అత్యుత్తమ నివాసస్థలం, దివ్యప్రకాశము, సర్వకామ ఫలదాయకుడు, సర్వలోకాలకు సర్వజీవులకు వెలుగు, దివ్యతను ప్రసాదించేది శ్రీమహావిష్ణువే. తన ప్రకాశంతో, తన దివ్యస్వరూపంతో బ్రహ్మాండాన్ని, జగత్తును ఆత్మప్రచ్ఛాయగా జ్వలింపజేస్తున్న పరమాత్ముడు. ధామ అనగా వెలుగు కలిగించువాడు అని అర్థం. శాస్త్రీయ ఆధారం నారాయణ సూక్తం నారాయణః పరఃజ్యోతిః, నారాయణుడే పరమజ్యోతి. గీత 10:12. పరం బ్రహ్మ పరంధామ, భగవంతుడు పరమబ్రహ్మ పరమధామ. మత్స్యావతారం సందర్భం. ప్రళయ సమయంలో సకల జీవరాశుల విత్తనాలను రక్షించి పడవను నడిపిన మార్గదర్శి. తత్వార్థం 1 పరమపదము, సకల జీవులు చేరవలసిన శాశ్వత గమ్యం. 2 పరమజ్యోతి, సూర్యుడి వెలుగు కంటే, దీపం కాంతి కంటే కూడా మించిన ఆత్మీయ దివ్యజ్యోతి.
3. సర్వకామ పూర్తిస్థానము, సకల కామితార్థములు నారాయణుని సన్నిధిలోనే లభిస్తాయి. 4. మార్గదర్శి, మత్స్యావతారంలా ప్రళయంలో సృష్టికి ఆధారమైన మార్గం చూపువాడు. సత్యః. ఓం సత్యాయ నమః. సత్యః అంటే సత్యస్వరూపుడు, ఎల్లప్పుడూ సత్యముగా ఉండువాడు, మంచి చేయువాడు. శాస్త్రీయ ఆధారం భగవద్గీత 17:26 నుండి 27. సద్భావే సాధుభావే చ సదిత్యతత్ ప్రయుజ్యతే. సత్ అంటే సద్భావం, శ్రేయోభావం. యజ్ఞే తపసి దానే చ స్థితి సదితి చోచ్యతే. సత్ అంటే యజ్ఞం, తపస్సు, దానం, ధర్మకార్యాలలో స్థిరత్వం. శంకరభాష్యం. సత్యస్య సత్యం, సత్యానికి ఆధారం ఆయనే. పరాశర భట్టార్ సత్పురుషులకు అంటే ధార్మికులకు ఉపకారం చేసేవాడే సత్యః. తద్వార్థారం సత్యరూపుడు, ఎప్పటికీ మారని పరమసత్యం, సత్పురుష హితకారి, ధర్మవంతులకు శ్రేయస్సు కలిగించేవాడు, కాలత్రయాతీతుడు, గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నింటిలో ఒకే విధముగా ఉండే సత్యస్వరూపుడు. సత్యానికి మూలం. మనం అనుభవించే సత్యమంతా ఆయన నుండి పుట్టినది.
సత్యపరాక్రమః. ఓం సత్యపరాక్రమాయ నమః. సత్య అంటే నిజమైన, అబద్ధం లేని, శాశ్వతమైన. పరాక్రమ అంటే ధైర్యము, శౌర్యము, వీరత్వము. సత్యపరాక్రమః అంటే నిజమైన, తిరుగులేని, ధర్మానుగుణమైన పరాక్రమం కలవాడు. శాస్త్రీయ ఆధారం శంకరభాష్యం. సత్య అవితధా పరాక్రమో యస్య సహ అంటే ఎవరి పరాక్రమము తిరస్కరించబడదో, ఎల్లప్పుడూ నిజమైనదో ఆయనే సత్యపరాక్రముడు. పరాశర భట్టార్ మత్స్యావతారంలో మనువుకు, సప్తర్షులకు రక్షణ కలిగించి వేదాలను తిరిగి బ్రహ్మకు అందజేసిన ధైర్యకార్యం కారణంగా భగవంతుడిని సత్యపరాక్రముడు అంటారు. ధర్మచక్ర రచయిత. పరాక్రమం రెండు విధములు అంటే 1. ధర్మానుగుణమైన పరాక్రమం, రామచంద్రుని పరాక్రమంలాగా. 2. అధర్మానుగుణమైన పరాక్రమం, రావణుని పరాక్రమంలాగా. భగవంతుడు మొదటి విధమైన పరాక్రమానికి పరమమూలం. తత్వార్థం భగవంతుడి పరాక్రమం ఎల్లప్పుడూ ధర్మరక్షణ కోసమే. మత్స్యావతారంలో ఆయన వేదాలను హరించిన హయగ్రీవాసురుని సంహరించి సత్యాన్ని రక్షించారు. ప్రళయ సమయంలో సప్తర్షులో మనువు జీవరాశులన్నింటినీ రక్షించి సృష్టి కొనసాగించడానికి మార్గం చూపారు. కాబట్టి ఆయన పరాక్రమమంటే అనన్యమైనది, తిరుగులేనిది, ఎప్పుడూ సత్యానికి అండగా నిలిచేది. ఈ నామాన్ని జపించడం ద్వారా ధర్మమార్గంలో నిలబడే ధైర్యం లభిస్తుంది.
సత్యానుగుణంగా సవాళ్లను ఎదుర్కొనే శక్తి కలుగుతుంది. జీవితంలో నైతిక బలం, శౌర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
నిమిషః.
ఓం నిమిషాయ నమః. నిమిషః అంటే నిమీలన అంటే కళ్లమూయుట అనే ధాతువు నుండి ఉద్భవించిన పదం. యోగనిద్రలో కళ్లను మూసుకున్నవాడు, భక్తుల శత్రువులపై కటాక్షం చూపనివాడు. ఆదిశంకర భాష్యం. నిమీలితే యతో నేత్రే యోగనిద్రారతస్య అతో నిమిషః. భగవంతుడు యోగనిద్రలో ఉన్నప్పుడు కళ్లను మూయుట వలన ఆయనకు నిమిషః అనే మా నామం వచ్చింది. పరాశర భట్టార వ్యాఖ్యానం. నయక్షతే ఇతి నిమిషః. Vishnu తన భక్తుల శత్రువుల యందు దయచూపడు. ఆయన కటాక్షం కేవలం భక్తులపై మాత్రమే ఉంటుంది. రాధాకృష్ణశాస్త్రి. ఆయన కళ్లను మూసుకున్నా ఆయనకు కళ్ళు అవసరం లేదు. ఆయన కళ్ళు లేకుండానే సర్వజ్ఞుడిగా సర్వత్రం చూడగలడు.
ధర్మచక్ర రచయిత. కళ్లను మూసుకున్నా, యోగనిద్రలో ఉన్నా ఆయన విశ్వవ్యాపకుడై సర్వం దర్శించుచున్నాడు. కళ్ళు తెరిచినట్టే. తత్వార్థం: భగవంతుని దృష్టి ఎల్లప్పుడూ భక్తులపైనే ఉంటుంది. ఆయన కటాక్షం పొందినవారు రక్షించబడతారు. ఆయన చూపు దొరకనివారు అంటే అభక్తులు, దుష్టులు నాశనమవుతారు. భగవంతుని యోగనిద్రలో కళ్ళు మూసుకోవడం అంటే లోకమంతా ఆయనలో లీనమై ఆయనలోనే విశ్రాంతి పొందడం.
అనిమిషః అంటే ఓం అనిమిషాయ నమః. అనిమిషః అంటే ఎప్పటికీ కనురెప్ప మూయనివాడు, ఎల్లప్పుడూ జాగరూకుడై భక్తుల రక్షణలో అప్రమత్తంగా నుండువాడు. ఆదిశంకర భాష్యం. ఆదిశంకరులు ఈ నామానికి మూడు అర్థాలనిచ్చారు. 1. నిత్యప్రబుద్ధ స్వరూపుడు, ఎప్పుడూ జ్ఞానములో మేల్కొనియుండుటవలన. 2. మత్స్యావతారములో చేపలకు కనురెప్పలు ఉండవు, కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కనులు తెరిచి రక్షణ చేస్తాడు. 3. ఆత్మస్వరూపుడు, ఆత్మ ఎప్పుడూ నిద్రించదు, అందువలన ఆయన అనిమిషః. పరాశర భట్టార వ్యాఖ్యానం. మత్స్యావతారాన్ని ఆధారంగా తీసుకుని వివరిస్తారు. మత్స్యరూపంలో ఆయన కనులు మూయక ఎల్లప్పుడూ తెరిచి ఉంచి భక్తులను కాపాడినందువల్ల ఆయనకు అనిమిషః అనే నామం వచ్చింది. తిరుప్పాణ్ణాళ్వార్ నా కళ్ళు అమృతమయుడిని చూశాక ఇంకేమీ చూడవు అని అన్నాడు. ఇది భగవంతుణ్ణి ఎల్లప్పుడూ చూడాలనే భక్తహృదయాన్ని తెలియచేస్తుంది. ధర్మచక్ర రచయిత. ఈ నామాన్ని జపించేవారు ఆధ్యాత్మికంగా ఎల్లప్పుడూ మేల్కొని ఉంటారు. చెడు ఆలోచనలు, లోకవిక్షేపాలు వారికి దగ్గర కావు.
తత్వార్థం: అనిమిషః అంటే ఎప్పుడూ మెలకువగా ఉండే, ఎల్లప్పుడూ జ్ఞానస్వరూపుడైన పరమాత్మ. ఆయన రక్షణలో ఎటువంటి విరామం ఉండదు. ఆయన భక్తుల పట్ల నిత్యం అప్రమత్తుడే. ఆత్మ నిద్రించనట్లే భగవంతుడు కూడా నిద్రించడు. ఆయన ఎప్పుడూ విశ్వజీవుల అంతరంగములో సాక్షిగా ఉన్నాడు.
స్రగ్వి. ఓం స్రగ్వినే నమః. స్రగ్ అంటే మాల, గజ్జలు, పుష్పమాల, రత్నమాల. స్రగ్వి అంటే ఎల్లప్పుడూ మాలను ధరించినవాడు. ఇక్కడ వైజయంతిమాల, శ్రీమహావిష్ణువు ధరించే దివ్యమాల సూచించబడింది. ఆదిశంకర భాష్యం. భూత తన్మాత్ర రూపాం వైజయంత్యాఖ్యాం స్రజం నిత్యం బిభర్తి ఇతి స్రగ్వీ. అంటే ఆయన ఎల్లప్పుడూ వైజయంతి మాలను ధరించి ఉంటాడు. ఈ మాల 5 తన్మాత్రలను సూచిస్తుంది. అంటే విశ్వమంతా ఆ మాల రూపంలో ఆయనకు అలంకారం. పరాశర భట్టార వ్యాఖ్యానం. శ్రీమహావిష్ణువు ఎల్లప్పుడూ వైజయంతి మాలను ధరించి ఉండడం వల్లే ఈ నామం. అది కేవలం ఆభరణం కాదు, విశ్వంలోని సూర్యచంద్రాదులు లోకాలన్నీ ఆయన మాలలో కలిసి ఉన్నట్లు సూచన. Vishnu పురాణం 1, 2, 72. పంచస్వరూపాయా మాలా వైజయంతి గదాధృతః సాభూతహేతు సంఘాత భూతమాలాచ వైద్విజః. అంటే భూతతత్వముల ఆధారంగా ఏర్పడిన మాలే వైజయంతి. సత్యదేవ వాసిష్ఠుడు. విశ్వమంతా ఆయన సృష్టి. పుష్పమాలలో వేరువేరు పువ్వులు కలిసి ఒక మాల అవుతాయి. అలాగే సృష్టి అంతా కలిసి విష్ణుమూర్తి ఆభరణంగా ఉంది. ఆచార్యుల అభిప్రాయం. వైజయంతిమాల 5 రత్నాలతో అంటే ముత్యం, మాణిక్యం, పచ్చ, నీలం, వజ్రంతో కూడినదిగా పేర్కొనబడింది. తత్వార్థం. స్రగ్వి అంటే 5 తన్మాత్రల సమాహారమైన మాలను ధరించినవాడు. విశ్వమంతా సూర్య చంద్ర నక్షత్రాదులు ఆయన మాలగా ఉండటం. సృష్టిలోని భిన్నత్వాలన్నీ ఆయనలో కలిసి ఏకరూపమవుతాయి.
వాచస్పతిః. ఓం వాచస్పతియే నమః. వాక్ అంటే వాక్కు, వేదవాక్యాలు, విద్య. పతి అంటే అధిపతి, ప్రభువు, యజమాని. వాచస్పతిః అంటే వాకునకు అధిపతి, వాకు యొక్క మూలం, విద్యలకు విద్య. ఆదిశంకర వ్యాఖ్యానం. ఆదిశంకరులు ఈ నామాన్ని ఉదారవీతో కలిపి ఒకటిగా భావించారు. వాచో విద్యాయాః పతిః వాచస్పతిః అంటే వాక్కునకు విద్యకు అధిపతి. సర్వార్థ విషయా ధీర్బుద్ధిరస్య ఇతి ఉదారధీః అంటే ఆయన బుద్ధి, జ్ఞానం అన్నింటినీ ఆవరించి ఉంటుంది. భావం: మహావిశ్వనియంత, వాక్కు, జ్ఞానం, విద్య అన్నింటి అధిపతి.
పరాశర భట్టార వ్యాఖ్యానం. మత్స్యావతారంలో భగవంతుడు వేదాలను రక్షించి మత్స్యపురాణ రూపంలో వాక్కు ద్వారా విద్యను ప్రసారం చేశాడు. అందువల్ల ఆయన వాచస్పతిః అని పిలువబడుతున్నాడు. సత్యదేవ వాసిష్ఠ వ్యాఖ్యానం. వాచస్పతి అనగా విద్యను రక్షించువాడు, వేదాలను పరిరక్షించువాడు. ఆయన వల్లే గురుశిష్య పరంపర కొనసాగుతోంది. తత్వార్థం. వాచస్పతిః అనగా వాక్కు, విద్య, వేదముల మూలం, సత్యవాక్కును ప్రసాదించువాడు, జ్ఞానాన్ని రక్షించేవాడు, శబ్దబ్రహ్మరూపుడైన పరమాత్మ.
ఉదారధీహ్ అంటే కరుణాపూరిత బుద్ధి కలిగినవాడు, భక్తుల పట్ల సపరిచితమైన, మృదువైన, సదాచారమైన మేధావి. ఆదిశంకర భాష్యం. ఉదారధీహనగా సర్వార్థాలను గ్రహించే మహత్తర బుద్ధి కలిగినవాడు, తన భక్తుల కోసం సహనశీలత, దయా, త్యాగబుద్ధి చూపించేవాడు. వాచస్పతితో కలిపి ఒకటిగా కూడా భావించవచ్చు. వాక్కు, విద్యల అధిపతి మరియు దయాభరిత బుద్ధి కలవాడు. స్వామి చిన్మయానంద వ్యాఖ్యానం. భగవంతుడు భక్తులలోని లోపాలను తెలుసుకుని విధ్వంసం చూపకుండా క్షమించేవాడు. పాపం చేసిన వారి పట్ల అపార కరుణ, సానుకూల మద్దతు, తండ్రి వంటి మమకారం చూపించేవాడు. భౌతిక ప్రకృతి కట్టుబడిన నియమాల వల్ల కష్టపడే మనుషులకు ఆయన సహనశీలత చూపిస్తాడు. తత్వార్థం. ఉదారధీ అంటే విశాల హృదయంతో దయా, క్షమాశీలత, మహత్తర మేధావి, భక్తుల తప్పులను సౌమ్యంగా పరిశీలించేవాడు, సత్కర్మాలను అభినందించేవాడు, సర్వజ్ఞానుడు, సర్వసేవకుని రక్షకుడు.